సార్, ఇప్పుడు ఈ మోకాళ్ళ నొప్పులు అనేవి చాలామంది ఎదుర్కొంటున్న సమస్యే సార్.
అవును.
అసలు ఇది ఎందుకు వస్తాయి ఈ నొప్పులు అనేవి?
ఓకే అమ్మా. ఇది ఇప్పట్లో ముఖ్యంగా నలభై సంవత్సరాలు దాటిన ప్రతి మ్యాక్సిమం పీపుల్ అందరూ కూడా, ముఖ్యంగా ఆడవాళ్ళు మోకాళ్ళ నొప్పులతో బాధపడుతున్నారమ్మా. దీనికి ప్రధాన కారణం ఏంటంటే శరీరంలో వాత, పిత్త, కఫ అని త్రిదోషాలు అంటారు వీటిని. ఈ దోషాలు ఎప్పుడైతే వీ వీటిల్లో వాత దోషం ఎక్కువ ప్రకోపించినప్పుడు ఈ వాత సంబంధమైనటువంటి వ్యాధులన్నీ కూడా ప్రారంభమవుతాయి. వాటిల్లో ముఖ్యమైనది మోకాళ్ళ నొప్పులు. అనేక వ్యాధులు ఉన్నాయి వాత వాతం ద్వారా వచ్చేటివి. వా ఈ యొక్క మోకాళ్ళ నొప్పులు మాత్రం వాతము శరీరంలో అధికమవ్వడం వలన వాత ప్రకోపము చేత వచ్చేటటువంటి వ్యాధి, ఇది ప్రధాన కారణం.
సార్, ఇప్పుడు మీరు ఇందాక అన్నారు ముఖ్యంగా లేడీస్కే వస్తుంది అని, అంటే దానికి గల కారణం ఏంటి లేడీస్కే రావడానికి?
ఓకే, ఇక్కడ లేడీస్కి వాతం ఎందుకు పెరుగుతుంది పెరుగుతుందంటే అమ్మా, వాళ్ళు శరీరంలో మెయిన్ యాక్టివిటీ ఉండదు. యాక్టివిటీ ఉండదు. యాక్టివిటీ లేనప్పుడు ఏమవుతుందంటే శరీరంలో వాయువు ప్రసారం జరుగుతూ ఉంటుంది. యాక్టివిటీ ఉన్నప్పుడు మొబిలిటీ ఉంటుంది. ఎక్కడైతే స్పేస్ అధికంగా ఉంటుందో అక్కడికి వాయువు పోయి చేరుతుంది.
ఓకే
ఇక్కడ మోకాళ్ళల్లో, పొట్టలోను మోకాళ్ళల్లోనూ రెండవది, తర్వాత కీళ్లలోను, ప్రతి కీళ్ళలోనూ కూడా ఒక స్పేస్ అనేది ఉంటుంది. ఆ స్పేస్లో వాయువు పోయి చేరుతుంది, అంటే ఎయిర్ ఎలిమెంట్. ఇక్కడ మోకాళ్ళ నొప్పి ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా గ్యాస్ ట్రబుల్ అనేది ఉంటుంది. పొట్ట ఉబ్బరంగా ఉండడం, అజీ అజీర్తి అవ్వడం, ఇలాంటి సమస్యలు ఉంటాయి. అంటే ఎక్కడ అధికంగా స్పేస్ ఉంటుందో అక్కడికి పోయి చేరిపోతుంది వాయువు. సో ఈ వాయువు ఎక్కడికి చేరుతుందో ఆయా ప్రదేశంలో దాని యొక్క ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా పొట్ట తర్వాత మోకాళ్ళే మోకాళ్ళల్లో ఎక్కువ స్పేస్ ఉంటుంది కాబట్టి అక్కడికి పోయి చేరుతూ ఉంటుంది.
ఓకే. సో మరి ఇప్పుడు స్టాండింగ్ కూడా లేడీస్ ఎక్కువ స్టాండింగ్ పొజిషన్ నిలబడి ఉంటారు కదా సార్ వంట చేసేటప్పుడు అవన్నీ, సో అది కూడా ఒక కారణం అంటారా?
స్టాండింగ్ అనే దానికంటే మా ఎక్సర్సైజ్ లేకపోవడం, వాళ్ళ యాక్టివిటీ లేకపోవడం.
ఓకే,
అదే పొద్దున లేచి సూర్య నమస్కారాలు ఒక పన్నెండు రౌండ్లు సూర్య నమస్కారాలు చేసుకున్నారు అనుకోండి, ఏ వయసు వాళ్ళైనా సరే ఎయిర్ మొబిలిటీ ఉంటుంది. ఎయిర్ అంటే it's a kind of energy.
Okay.
మన బాడీ ఎయిర్ అనేది మన బాడీలో ప్రాణ, అపాన, వ్యాన, ఉదాన, సమాన, కూర్మ, కృకుర, నాగ, దేవదత్త, ధనుంజయ ఈ పది విధాలైనటువంటి విభాగాలుగా విభజింపబడి మనం తీసుకున్న ప్రాణ ప్రాణవాయువులో ఆ పది రకాలైనటువంటి ఫంక్షన్స్ని చేస్తూ ఉంటుంది. అపానము బొడ్డు నుంచి కింది భాగం అపానము, తర్వాత బొడ్డు నుంచి హృదయం వరకు ప్రా సమానము, ఇక్కడి నుంచి గొంతు వరకు ప్రాణము, ఇక్కడి నుంచి పైన ఉదానము, మొత్తం శరీరం అంతా కూడా వ్యానము. ఇవి ఐదు ఐదు పంచ ప్రాణాలు అంటారు వీట. ఇవి ఫంక్షనింగ్ చేపిస్తుంటాయి. ఫిజికల్ ఫిజియలాజికల్గా సిస్టమ్స్ని, ఆర్గాన్స్ని ఫంక్షనింగ్ చేపిస్తూ ఉంటాయి. అదేవిధంగా కూర్మ కృకుర నాగదత్త ధనుంజయ వాయువులు అవన్నీ కూడా ఈ యొక్క కళ్ళు ఆర్పడానికి, తుమ్ము తుమ్ములు రావడానికి, త్రేన్పులు రావడానికి, ఆవులింతలు రావడానికి ఇవన్నీ కూడా ఫంక్షన్ చేపిస్తూ ఉంటుంది. సో ముఖ్యంగా ఈ వాయువులు ప్రాపర్గా మొబిలై మొబిలిటీ ఉండాలి అంటే శరీరంలో ఆడవాళ్ళు ముఖ్యంగా ఎక్కువగా కూర్చొని ఎక్కువగా వాళ్ళు టీవీని చూ టీవీ చూడడము, ఫ్యాన్ వేసుకొని టీవీ చూడడము. ఫ్యాన్ వేస్తే ఎవరికైనా కూడా వాతం పెరుగుతుంది. చెవుల్లోకి గాలి గాలి వాయువు వెళ్ళి శరీరంలో వాతం పెరుగుతుంది. వాతం ఉన్నవాళ్ళు ఫ్యాను ఎక్కువగా స్పీడ్ పెట్టుకోకూడదు. బైకులు తిరిగే వాళ్ళకి, తర్వాత ఎక్కువగా స్పీడ్గా పరిగెత్తే వాళ్ళకి, వీళ్ళందరికీ వాతం పెరుగుతుంది. సో ఆడవాళ్ళు ఎక్కువగా ఫ్యాన్ కింద కాకుండా ఈవెన్ ఏసీలో కూడా కఫం పెరుగుతుంది, యాజ్ వెల్ యాజ్ వాతం కూడా పెరుగుతుంది. ఆడవాళ్ళు ఆడవాళ్ళకి నేను ముఖ్యంగా చెప్పేటటువంటి విషయం ఏంటంటే, మనం వాళ్ళ గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి ప్రాపర్ ఎక్సర్సైజ్, పొద్దున్నే లేస్తానే జస్ట్ మూవ్ మూవ్ చేయడం, కీళ్ళని కీళ్ళని మొబిలిటీ చేసుకోవడం. తర్వాత ప్రతి కీలును ఇలా వాళ్లకు మోకాళ్ళ నొప్పులు ఉన్ని లేకపోని కూడా థర్టీ ఇయర్స్ దాటిన ఆడవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఈ కీళ్ళ ఎక్సర్సైజెస్ చేసుకోవాలి, ఏం చేయకపోయినా కూడా. సో ఆ ఎయిర్ కీళ్ళల్లో ఉన్నటువంటి ఎయిర్ మొబిలిటీ అవుతుంది. ప్రతి కీలుకు కూడా ఎక్సర్సైజు చేసుకుంటే ఆడవాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క మోకాళ్ళ నొప్పుల నుంచి బా బారిన పడకుండా ఉండొచ్చు. వాతాన్ని పెంచేటటువంటి ఆహార పదార్థాలను తగ్గించి కొంచెం వాళ్ళు ప్రాపర్గా డైట్ని మేనేజ్ చేస్తూ ఎక్సర్సైజ్ చేసుకుంటే ఆడవాళ్ళకి ముఖ్యంగా చాలా మేలు జరుగుతుంది, మోకాళ్ళ నొప్పుల నుంచి రక్షించుకోవచ్చు.